తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి బీఆర్ఎస్ కు టెన్షన్ మొదలయ్యాయి. అంతకుముందు 10 ఏళ్లలో తాము చేసిన పాపాలే ఇప్పుడు ఆ పార్టీకి బౌన్స్ బ్యాక్ అవుతున్నాయి. ఎమ్మెల్యేల కొనుగోలు దగ్గర నుంచి ప్రతిపక్షం లేకుండా చేయాలని కేసీఆర్ ఆలోచన దాకా అన్నీ రిపీట్ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు కొత్తగా లోక్సభ ఎన్నికల ముందు గులాబీ పార్టీకి మరో టెన్షన్ మొదలైంది. తెలంగాణలో 17 లోక్సభ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. వాళ్లకు బీ ఫామ్స్ తో పాటు ఎన్నికల ఖర్చులకు ఒక్కొక్కరికి 95 లక్షల డబ్బులు కూడా ఇచ్చి పంపారు. అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు, సీనియర్ నేతల ప్రచారం సాగుతోంది. కేసీఆర్ కూడా బస్సు యాత్రతో తెలంగాణను చుట్టేస్తున్నారు. అంతా బాగానే ఉంది, కానీ గులాబీ బాస్ కేసీఆర్ కి ఎక్కడో తేడా కొడుతుంది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు కొందరు విత్డ్రా చేసుకోవచ్చన్న అనుమానాలు మొదలయ్యాయి. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఈ నెల 29 దాకే ఉంది. చివరి నిమిషం దాకా అభ్యర్థులు గోడ దూకకుండా కాపాడుకోవాల్సిన పరిస్థితి బీఆర్ఎస్ కి ఏర్పడింది. కొందరు లోక్సభ అభ్యర్థులు నామినేషన్స్ వెనక్కి తీసుకుంటారని ఇప్పటికే సమాచారం ఉంది. గుజరాత్ లోని సూరత్ లో అభ్యర్థులు నామినేషన్ విత్డ్రా చేసుకోవడంతో ఆ లోక్సభ సీటును బీజేపీ అభ్యర్థి ఏకగ్రీవంగా నెగ్గాడు. తెలంగాణలోనూ గులాబీ పార్టీ క్యాండిడేట్స్ తో నామినేషన్ వెనక్కి తీసుకునేందుకు తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అందుకే కొన్ని నియోజకవర్గాల్లో ముందు జాగ్రత్తగా డమ్మీ అభ్యర్థులతో నామినేషన్ వేయించారు కేసీఆర్. ఇప్పుడున్న పరిస్థితుల్లో తాడేపాము అవుతుందన్న భయంతో బీఆర్ఎస్ అభ్యర్థులపై టీఆర్ఎస్ అధిష్టానం నిఘా పెట్టింది. వాళ్ళు నామినేషన్లు విత్డ్రా చేసుకోకుండా అడుగడుగునా నిఘా పెట్టినట్టు సమాచారం. ఒకవేళ 29 నాడు చివరి నిమిషంలో బీఆర్ఎస్ అభ్యర్థులు ఎవరైనా నామినేషన్లు ఉపసంహరించుకుంటే ఇక ముఖాముఖి పోటీ జరుగుతోంది. అంటే బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థుల మధ్య పోటీ ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ ఓట్లన్నీ ఏదో ఒక పార్టీకి బల్క్ గా పడే అవకాశాలుంటాయి. పార్టీ అధిష్టానం నుంచి ఎన్నికల ఖర్చుల కోసం ఇచ్చిన 95 లక్షల రూపాయల డబ్బులు ప్రత్యర్థి పార్టీలు ఇచ్చేమనితో అభ్యర్థులు ఎవరైనా నామినేషన్ వెనక్కి తీసుకుంటే కారు పార్టీ పరువు గోదాట్లో కలిసినట్టే అంటున్నారు.